Hi, hello, namaste. Welcome to the common man library. So రోజు రోజుకి క్షణక్షణానికి పెరుగుతున్న డిప్యూటీ సీఎం రగడ ఏంటి? డిప్యూటీ సీఎం గురించి ఎప్పుడూ లేనంత విధంగా ఈ గత వారం రోజుల నుంచి ఎందుకు ఎలా అవుతుంది? ఎందుకు ఈ డిప్యూటీ సీఎం హోదా గురించి టీడీపీ కార్యకర్తలు లేదా టీడీపీ సానుభూతి పరులు ఎందుకు ఇంతలా దీన్ని రచ్చ చేస్తున్నారు? ఇదే సమస్యని ఒకవేళ నిజంగా లోకేష్ గారినే డిప్యూటీ సీఎం చేయాలి అనేది కనుక వాళ్ళ కోరికైతే, అది ఎన్డీఏ కూటమి విజయం సాధించిన తర్వాత ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించారో, సో అదే సమయంలో ఈ యొక్క సమస్యని పెద్దల దృష్టికి తీసుకువెళ్ళి ఉండొచ్చు కదా. అప్పుడు లేనిది, అప్పుడు లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వలేదని ఎవ్వరూ మాట్లాడల, ఎవ్వరూ అడగల. ఈరోజు అడుగుతున్నటువంటి mahasena rajesh కావచ్చు, ఎలక్షన్ల తర్వాత గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ల తర్వాత ఎలక్షన్ గెలిచిన తర్వాత ఎన్డీఏ కూటమి ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఎవరెవరికి ఏ ఏ శాఖలు ఉండాలి, ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఎవరు డిప్యూటీ సీఎంగా ఉండాలి, ఎవరు విద్యాశాఖ మంత్రిగా ఉండాలి, ఎవరు ఏ మంత్రిగా ఉండాలి, హోమ్ మినిస్టర్, ఇలా రకరకాల అన్ని శాఖల్ని కూడా డిసైడ్ చేసేటప్పుడు చంద్రబాబు గారే కదా డిసైడ్ చేసింది. మరి అప్పుడు చంద్రబాబు గారు డిప్యూటీ సీఎం లోకేష్ గారికి ఇవ్వండి అని ఇదే mahasena rajesh కావచ్చు, అదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కావచ్చు, మన పిఠాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ గారు కావచ్చు, మొన్న కడప శ్రీనివాసులు రెడ్డి గారు అనుకుంటాను, సో తను కావచ్చు, సో ఒక సభలో చెప్పడం జరిగింది. సో ఈ యొక్క నిర్ణయాలు, ఈ అభిప్రాయాల్ని, ఈ ఇష్టాల్ని ఆ రోజు ఎందుకు మీరు చెప్పలేకపోయారు? ఏ అధికారం వచ్చి ప్రజా పరిపాలన సాఫీగా సాగుతున్నప్పుడు ఒక 6 నెలలు గడిచిన తర్వాత ఈరోజు మాత్రమే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం హోదాకి, డిప్యూటీ సీఎం పదవిలో ఉండడానికి ఈరోజు మాత్రమే అర్హత సరిపోయిందా? ఈరోజు వచ్చిందా? ఇంతకుముందు లేదా? ఆ రోజు ఎందుకు అడగలేకపోయారు? లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వండి అని ఆ రోజు ఏ గొంతు లేవలేదు. అప్పుడు లేవని నోరు ఇప్పుడు ఎందుకు లేస్తుంది? అప్పుడు అడగని వ్యక్తులు, అప్పుడు డిమాండ్ చేయని వ్యక్తులు ఈ టీడీపీ కార్యకర్తలు కావచ్చు, కొంతమంది ఎవరైతే ఇప్పుడు సోకాల్డ్ mahasena rajesh గారు కావచ్చు, రాధాకృష్ణ గారు కావచ్చు, లేదంటే టీడీపీ కొంతమంది అభ్యర్థులు. అప్పుడు ఎందుకు అడగలేకపోయారు? ఈరోజు దాన్నే పెద్ద రాష్ట్రంలో ఇంకే సమస్యలు లేవు, కేవలం పదవులు పంచుకోవడమే, కేవలం ఇంకే సమస్యలు లేవు, రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బందులు లేవు ప్రజలకి అన్నట్టుగా కేవలం ఈ డిప్యూటీ సీఎం హోదా గురించి మాత్రమే ఈ రాష్ట్రం అధికారంలోకి వచ్చింది, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది అన్నట్టుగా దీన్ని ప్రోట్రైట్ చేసి చూపిస్తున్నారు. చిన్న విషయాన్ని ఎందుకు ఇలా చేస్తున్నారు నాకేమీ అర్థం కావట్లా. నాకే కాదు, చాలామంది అనలిస్టులు కావచ్చు, పెద్దలు కావచ్చు, సామాన్య కామన్ పీపుల్, మనలాంటి కామన్ పీపుల్ అందరూ కూడా ఎలాగ ఆలోచిస్తున్నారు. 6 నెలల క్రిందట ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు, అప్పుడు పదవులు కేటాయించినప్పుడు, శాఖలు కేటాయించేటప్పుడు అప్పుడు లేవని నోర్లు, అప్పుడు చెప్పని అభిప్రాయాలు ఇప్పుడు ఎందుకు లేస్తున్నాయి అంటే దీనికి సంబంధించి చాలా చాలా రకాల అనాలిసిస్ మనం చేసుకోవాలి. అంటే డిప్యూటీ సీఎంగా pavan kalyan గారు ప్రజల్లో పొందుతున్న మన్ననని ఎవరైతే కొంతమంది చూడలేక అసూయతో ఎలా చెప్తున్నారా? డిప్యూటీ సీఎం గారికి మంచి పేరు వస్తుందని, ప్రజల్లో మంచి గౌరవం, ప్రేమ, ఆదరాభిమానాలు వస్తున్నాయని చెప్పేసి అలా ఇప్పుడు ఇలా అడుగుతున్నారు అనుకున్నామా? ఇవి చూస్తూ ఉంటే అలాగే అనిపిస్తుంది. సో నిజంగా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలి అని మనం అనుకుంటే, లేదా మీరే మీ కోరిక మీరు భరించలేకపోయారు అనుకుంటే, ఆ రోజు శాఖలు కేటాయించినప్పుడే మీరు అంత గట్టిగా డిమాండ్ చేయొచ్చు కదా. మీరు రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నారు కదా. ఈ రాధాకృష్ణ గారు కావచ్చు, ఈ mahasena rajesh గారు కావచ్చు, ఇప్పుడు కడప శ్రీనివాసులు రెడ్డి గారు కావచ్చు, Pithapuram MLA, ex-MLA Varma గారు కావచ్చు, చాలా చాలామంది ఎవరైతే సోకాల్డ్ టీడీపీ సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్పుడే అడుగుంటే ఈ సమస్య ఇంతలా ఉండదు కదా. 6 నెలలు గడిచిన తర్వాత ఈ రోజు ఎందుకు డిప్యూటీ సీఎం హోదా గురించి ఇంతలాగా డిమాండ్ చేస్తున్నారు, లేదా దాని గురించి ఇంత ఇదిగా ప్రచారం చేస్తున్నారు? కూటమి సాఫీగా సాగుతుంది, ప్రజా పరిపాలన సాఫీగా సాగుతుంది. సో ప్రజా సమస్యల పట్ల రాష్ట్రానికి సంబంధించిన ఎన్నో నిధుల్ని కేంద్రం నుంచి కావచ్చు, పెట్టుబడుల రూపంలో కావచ్చు, ప్రైవేట్ వ్యక్తుల నుంచి కావచ్చు రాబట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. బాబు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం మన pavan kalyan గారు కావచ్చు, మన IT minister Lokesh గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా సఖ్యంగా ఒకరికొకరు సహకరించుకుంటూ చాలా చక్కగా పరిపాలన సాగిస్తున్నారు. ఈ సమయంలో ఎందుకు ఇలాంటి చిచ్చు పెట్టి, ఈ ప్రశాంతంగా ఉండే కూటమిలో చిచ్చు పెట్టి చేస్తున్నారైతే ఎవరికి అర్థం కావట్లా. దయచేసి ఆలోచించండి, ఇది సరైన సమయం కాదు. నిజంగా మీ అభిష్టం లోకేష్ గారికి డిప్యూటీ ఇవ్వాలనే అభిష్టం మీది మనస్ఫూర్తిగా నిజమైతే కనుక ఈ నిర్ణయాన్ని, ఈ ఆలోచనని శాఖలో నిర్ణయించిన రోజునే, ఆ మొదటి రోజునే మీరు డిమాండ్ చేసి ఉండాల్సిందే. అలా కాకుండా 6 నెలలు గడిచిన తర్వాత ఈ రోజు మీరు అడుగుతున్నారంటే నాకైతే ఏమనిపించింది, నాకే కాదు, ఒకసారి చూడండి, నాకే కాదు ఇక్కడ ఎనలిస్టులు కూడా కొన్ని ఛానల్స్లో చెప్తున్నారు ఎందుకు ఇలా జరుగుతుందంటే ఒకసారి మీరే చూడండి. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే మాత్రం మన pavan kalyan గారికి వస్తున్న ఆ క్రెడిబిలిటీని కావచ్చు, పేరుని, మంచితనాన్ని, అతనికి అబ్బా చాలా బాగా చేస్తున్నారు. సో ఒక డిప్యూటీ సీఎం హోదాలో మంచి ఒక సమాజం పట్ల చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నారు ప్రతిదానికి కూడా. సో ఈ మధ్యకాలంలో మీరు చూస్తుంటే తిరుపతి తొక్కిసలాటలో ఒక ఆరుగురు చనిపోయినప్పుడు, ఆరుగురు భక్తులు చనిపోయినప్పుడు ఎవరూ స్పందించలా. ఇమ్మీడియట్గా వెళ్ళి వెంటనే pavan kalyan గారు అక్కడికి వెళ్ళి క్షమాపణ చెప్పారు. వాళ్ళ సమస్య ఏంటి, అక్కడ ఏం జరిగింది, ప్రమాదం జరగడానికి కారణం ఏంటి, ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి పర్సనల్గా వ్యక్తిగతంగా వాళ్ళ పక్కన కిందన కూర్చొని వాళ్ళ మనసులో ఉన్న మాటల్ని, అభిప్రాయాల్ని తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత అతను కనిపించింది, చలించిపోయాడు. సో పొరపాటు ఉంది ఇక్కడ ఈ కమిటీలో, ఈ తిరుపతి అక్కడ కమిటీ ఏదైతే ఉందో టీటీడీ చైర్మన్ కావచ్చు, మిగతా బోర్డు మెంబర్స్ కావచ్చు, సో అక్కడ కొన్ని కొన్ని నిర్ణయాలు సరిగా జరగలేదు, కొన్ని చర్యలు సరిగా తీసుకోలేదు అని ఏదైనా మొత్తానికి మన ప్రభుత్వం కూడా అందులో భాగమే కాబట్టి, మన వల్ల మిస్టేక్ ఉంది కాబట్టి ఇలా జరిగింది కాబట్టి తన తప్పును ఒప్పుకొని, ప్రభుత్వంలో అతను ఒక భాగం కాబట్టి ఒక డిప్యూటీ సీఎం హోదాగా ఉంటూ క్షమాపణ చెప్పాడు. ఎప్పుడైతే ఇలా క్షమాపణ చెప్పాడో రాష్ట్ర ప్రజలందరూ కూడా pavan kalyan గారికి అభిమానులుగా మారిపోయారండి. నిజంగా గతంలో, గత రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకుడు ప్రజల ముందు వచ్చి ఇదిగో మేము తప్పు చేశాము, మా వల్ల పొరపాటు జరిగింది, మమ్మల్ని క్షమించండి అని ఏ ఒక్క నాయకుడు కూడా అడగల. కానీ ఈరోజు డిప్యూటీ సీఎం pavan kalyan గారు అలా అడిగేసరికి అందరికీ మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకు సారీ ఎందుకు చెప్పాలని కొంతమంది, మేమేం చేస్తాం మాకు సంబంధం లేదని కొంతమంది, అది మా టీడీపీకి సంబంధించిన విషయం కాదు, అది అతని వ్యక్తిగతమైన విషయం అని చెప్పేసి కొంతమంది. ఇది చాలా చాలా పొరపాటు. సో pavan kalyan గారిని తక్కువ అంచనా వేయొద్దు దయచేసి. అతను ఏం చేసినా, అతను తీసుకున్న ప్రతి నిర్ణయం, ప్రతి మాట కూడా ప్రజా సంక్షేమం, ప్రజా అభిష్టం గురించి మాత్రమే అయి ఉంటుంది. అతని వ్యక్తిగతమైంది ఏది ఉండదు. ప్రజలకి అన్యాయం జరిగితే సహించరు, ప్రజలకి ఏదైనా మిస్టేక్ జరిగితే సహించరు. అలాంటి వ్యక్తి అతను. సో డిప్యూటీలు, సీఎంలు, ఎమ్మెల్యేలు ఇవి అతనికి కనీసం నథింగ్ ప్రజల మనసుల్లో అతనికి ఉండే స్థానంతో కంపేర్ చేసుకుంటే.
సో అతను డిప్యూటీ హోదా ఉన్నప్పటికీ కూడా చాలా తేలిగ్గా పొరపాటు జరిగింది అంటే ఎవరు మన యుగ ఒప్పుకోదు, సారీ ఎందుకు చెప్పాలి, క్షమాపణ ఎందుకు చెప్పాలి. ఆ టీటీడీ చైర్మన్ గారు కూడా సారీ చెప్తే ప్రాణాలు పోతాయా, పోయిన ప్రాణాలు తిరిగి వచ్చేస్తాయా, సో ఇలాంటి కొన్ని కొన్ని డైలాగ్స్ చెప్పారు. అక్కడ ప్రాణాలు తిరిగి రావు, కానీ మన వల్ల మిస్టేక్ జరిగినప్పుడు, పొరపాటు జరిగింది, అది ఎవరి వల్ల అయినా కావచ్చు, పొరపాటు జరిగినప్పుడు ఆ ప్రదేశం సంబంధించి ఆ ప్రదేశాన్ని మనం అధికారులుగా ఉన్నాం కాబట్టి, ఒక కమిటీగా మనం ఉన్నాం, బాధ్యత మనది ఉంది కాబట్టి క్షమాపణ చెప్పి సానుభూతి తెలియజేయాల్సిన అవసరం మనకు ఉంది. అది అతను గ్రహించాడు కాబట్టి ఆ రోజు క్షమాపణ చెప్పాడు. ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళకి కావలసిన ప్రతిదీ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు, ప్రభుత్వం తరపున తీసుకున్నాడు అతను. Not only అది ఇండివిజువల్ పర్స్పెక్టివ్ కాదు, అతను వ్యక్తిగతం కాదు, అతని పార్టీకి సంబంధించిన కూడా కాదు, ఇది ప్రభుత్వానికి సంబంధించిన సమస్య, పొరపాటు. సో ప్రభుత్వం తరపున అతను వెళ్ళాడు, క్షమాపణ చెప్పాడు, అందరి తరపున చెప్పాడు. మీరు చెప్తే పోయేదేముంది? సో ఆ నిర్ణయం అనేది ప్రజల్లో మరింత pavan kalyan గారి మీద మరింత ఇష్టాన్ని పెంచడంలో అదొకటి కారణమయ్యింది. అది చూసి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారేమో అనిపించింది. సెకండ్ ఏంటంటే స్టార్టింగ్లోనే గత ప్రభుత్వం ఏర్పడిన 3-4 నెలలకే ఆ హోమ్ మినిస్టర్కి సంబంధించి ఒక డైలాగ్ చెప్పారు pavan kalyan గారు. డైలాగ్ కాదు, ఉన్న వాస్తవమే. నేను హోమ్ మినిస్టర్ తీసుకుని ఉంటే వేరే విధంగా ఉంటుంది, చర్యలు వేరే విధంగా ఉంటాయి అని చెప్పేసి వార్నింగ్, అంటే ఆ హోమ్ మినిస్టర్కి సంబంధించి కాదు అది. సో ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినట్టు అది. సో అప్పుడు కూడా మన ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యి మన ప్రభుత్వంలో పార్ట్ అయ్యిండి కూడా ఇతను మనకే రివర్స్ అవుతున్నాడు ఏంటి అనే ఒక నెగిటివ్ ఆలోచనలు కొంతమంది మన టీడీపీ కార్యకర్తల్లో, మన మిత్రుల్లో కొంతమంది కలిగి ఉండవచ్చు. అది చూడలేక ఇలాంటి డిసిషన్ ఇప్పుడు చెప్తున్నారేమో. సో ఇలా చాలా చాలా ఏదైనా ఒక సమస్య, ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు ఆ మధ్య తిరుపతి లడ్డు విషయం కావచ్చు, ప్రతిదానికి ఒక సమస్య ఉందంటే ఇమ్మీడియట్గా వాలిపోతున్నాడు. అక్కడ ఎక్కడ సమస్య ఉంటే అక్కడ pavan kalyan గారి పేరు వింటున్నారు. ఎక్కడ సమస్య ఉంటే, ఎక్కడ ప్రాబ్లం ఉంటే ఆ సమస్యకు పరిష్కారం దొరకాలంటే ఒకే ఒక సొల్యూషన్ pavan kalyan అనే ఒక అభిప్రాయం ప్రజల్లో వస్తుంది, పెరుగుతుంది, డే బై డే పెరుగుతుంది రోజు రోజుకి. సో ఇది చూసి కొంతమంది ఇప్పుడు రాజేష్ మహాసేన లాంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది రాధాకృష్ణ ఎవరో న్యూస్ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో అతను కావచ్చు, కొంతమంది కావచ్చు, వాళ్ళు తట్టుకోలేకపోతున్నారేమో బహుశా. అలాగే అనుకోవాలి మరి. ఎందుకు ఇంతకు ముందు 6 నెలల క్రిందట శాఖలు కేటాయించినప్పుడు లోకేష్ గారిని డిప్యూటీ చేయండి, డిప్యూటీ సీఎం చేయండి అని ఎప్పుడూ చెప్పలేని వ్యక్తులు ఈ రోజున సడన్గా ఎందుకు వచ్చేస్తుంది అంత ఇష్టం, అంత చూడలేకపోతున్నాం, డిప్యూటీ సీఎంగా చేయండి అర్జెంటుగా అని చెప్పేసి ఎందుకు ఈ నిర్ణయాలు ఇలా సడన్గా వచ్చాయంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇది నా ఒక్క నిర్ణయంలో కాదు, సో చాలామంది ఇలాగే ఆలోచిస్తున్నారు రాష్ట్ర ప్రజల్లో. ఒకసారి మీరే చూడండి ఏం జరుగుతుందో.
అటు జనసేన సంబంధించినటువంటి అధ్యక్షుడు pavan kalyan కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు కూడా భావించారు. ఆ నేపథ్యంలోనే ఈ రోజు కొంత సూచనలు చేసే అవకాశం ఉంది. ఏదైతే పార్టీ క్యాడర్ కూడా కొన్ని వ్యాఖ్యలు ఆచితూచి వ్యాఖ్యలు చేయాలి, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టం చేసే అవకాశాలు లేకపోయినటువంటి.
దుమారం రేగుతుంది. శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలతో ఇప్పుడు కూటమిలో భాగస్వామ్య పక్షాలైన జనసేన, టీడీపీ మధ్య ఇది విభేదాలకు దారితీసే అవకాశం ఉంది అనే చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే శ్రీనివాసరెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలపై జనసేన నేతలు కూడా స్పందిస్తున్నారు. శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు జనసేన నేత. pavan kalyan ను సీఎం గా, లోకేష్ ను డిప్యూటీ సీఎం గా చేసే బాధ్యత శ్రీనివాసరెడ్డి తీసుకోవాలి అంటూ జనసేన కౌంటర్ ఇచ్చింది. చంద్రబాబు కేంద్ర మంత్రిగా వెళితే బాగుంటుంది అని జనసేన నేతలు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇలాంటి
ఇంకో ఇదే ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఇదే సమస్యని శాఖలు కేటాయించినప్పుడు చెప్పుంటే ఈ ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు. కానీ ఇప్పుడు వస్తుందంటే సో టీడీపీ కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారంటే మన లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చేయాలి ఇమీడియట్గా, అతనికి అర్హత లేదా, ఉంది కదా అని చెప్పేసి చెప్తున్నారు. సో మరి జనసేన కార్యకర్తల నుంచి కూడా ఒక ప్రెజర్ వస్తుంది కదా, ఏంటి అవును నిజమే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అయ్యే అర్హత ఉంది, సో కాబట్టి అర్జెంటుగా అతన్ని డిప్యూటీ సీఎంగా చేయండి అని చెప్పేశారు. మరి అదేవిధంగా చూస్తే వెంటనే pavan kalyan గారు, మరి ప్రజెంట్ డిప్యూటీ సీఎంగా ఉంటున్నటువంటి pavan kalyan గారికి సీఎం అయ్యే అర్హత కూడా ఉంది కదా, సో కాబట్టి వెంటనే pavan kalyan గారిని సీఎంగా కూడా చేయాలి అని జనసేన కార్యకర్తలు అభిప్రాయంలో కూడా తప్పేమీ లేదు. సో అదేవిధంగా మరి వెంటనే మరి సీఎం గారు ఉన్నారు కదా చంద్రబాబు గారు, అతన్ని సో పెద్దవారు కాబట్టి సో రాష్ట్ర రాజకీయాల నుంచి దేశ రాజకీయాలకి ప్రమోట్ చేసి కేంద్రంలో ఒక మంచి మంత్రి పదవిగా ప్రమోట్ చేయాలని చెప్పేసి కొంతమంది అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. సో ఇలా చూసుకుంటే రోజు రోజుకి ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయండి, కానీ మనం అనుకున్న అభిప్రాయాలన్నీ అక్కడ జరగవు. సో ఎప్పుడు ఎవరు ఏ పొజిషన్లో ఉండాలి, ఎవరికి ఏ శాఖ కేటాయించాలి అనేది చంద్రబాబు గారు, pavan kalyan గారు సో వీళ్ళు డిస్కస్ చేసుకుంటారు. సో వాళ్ళిద్దరు అభిష్టాలకి సంబంధించిన విషయం కానీ మీరు చెప్తేనో నేను చెప్తేనో ఇవన్నీ కూడా జరిగే వ్యవహారాలు కాదు. కానీ ఇప్పుడు ఎందుకు మనం దీని గురించి మాట్లాడుతున్నాం అంటే, సో ఈ రగడ ఇది ఏదైతే ఇప్పుడు డిప్యూటీ సీఎంకి సంబంధించిన రగడ జరుగుతుందో అది ఇక్కడితోనే ఫుల్ స్టాప్ పెట్టాలి, ఇక్కడితోనే ఇది ఆగిపోవాలి. సో ఇలా ఆగకపోతే ఏంటి సమస్య అంటే, సో చిన్నగా ఉన్నప్పుడు మనం దాన్ని తగ్గించుకోవాలనే ప్రయత్నం చేయకపోతే అది పెరిగి పెద్దదయ్యే ప్రమాదం ఉంటుంది. సో దానివల్ల చాలా అనార్థాలు అనేవి మనకి జరిగే అవకాశం ఉంటుంది. సో అలా అనార్థాలు జరగకుండా ఉండాలంటే ఈ సమస్యని చిన్నగా ఉన్నప్పుడే సాల్వ్ చేసుకోవాలి. సో సాల్వ్ చేసుకోవాలి అంటే ఎవరు చేయగలరు? సో ఒక pavan kalyan గారు, నెక్స్ట్ చంద్రబాబు గారు, లోకేష్ గారు, వీళ్ళ ముగ్గురు మాత్రమే సమిష్టిగా దీనికి సంబంధించిన ఒక మాట చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నోరు మూయించాలని చెప్పేసి నా అభిప్రాయం. అంతకు మించి వీళ్ళ ముగ్గురు నోటంట కనీసం ఎటువంటి మాట కూడా రాకపోతే ఈ సమస్య రోజుకి రోజుకి పెరుగుతుంది. సో కూటమిలో చిచ్చులు పెరిగే అవకాశం ఉంది. సో విభిన్న అభిప్రాయాలు మనకి కనిపించే అవకాశం ఉంటుంది. సో కాబట్టి దీనివల్ల కూటమికి ఇబ్బంది కలుగుతుంది, తద్వారా రాష్ట్ర ప్రయోజనాలకు కూడా ఆటంకం కలిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ సమస్యని ఇక్కడే దీన్ని నిర్మూలించే ప్రయత్నం చేయాలని చెప్పేసి కూటమి పెద్దలు ఎవరైతే ఉన్నారో, చంద్రబాబు గారు కావచ్చు, pavan kalyan గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, సో బీజేపీ పురంధేశ్వరి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించాలనేది నా రిక్వెస్ట్ అండి. ఎందుకంటే ఈ చిన్న విషయాన్ని సోషల్ మీడియాలో ప్రతిది కూడా పెద్ద పెద్ద విషయాలకు ప్రొటెక్ట్ చేసి చూపిస్తున్నారు. చిన్న విషయాన్ని కూడా అంటే ఎలా అంటే చీమ కుడితే దాన్ని పాము కుట్టుంది అన్నంతగా చూపించేటువంటి సోషల్ మీడియా యుగంలో మనం ఉన్నాం. సో కాబట్టి సమస్య చిన్నగా ఉన్నప్పుడు దానికి ఒక క్లారిటీ ఇచ్చేయాలి, దానికి ఒక శుభం కార్డు పెట్టేయాలని చెప్పేసి నా అభిప్రాయం. లేదనుకుంటే ఈ సమస్య చిన్న సమస్య కాస్త పెద్ద సమస్యగా మారే ప్రమాదం ఉంది. సో రాష్ట్రంలో ఇంకే సమస్యలు లేవన్నట్టుగా ఈ సోషల్ మీడియాలో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఛానల్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు దీని గురించే డిస్కస్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. సో వాటి పట్ల, వాటి పరిష్కారం పట్ల మీరు చేయండి, డిబేట్లు చేయండి తప్ప దాని గురించి డిస్కషన్ చేస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది తప్ప అనవసరమైన విషయాలు డిప్యూటీ సీఎం గురించానో, సీఎం గురించానో, మినిస్టర్స్ గురించానో ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదనేది నా సందేశం. ఒక కామన్ మ్యాన్గా చెప్తున్నాను, నేను ఒక కామన్ మ్యాన్గా మాట్లాడుతున్నాను. సో ఇక్కడ చూడండి ఒకసారి వీళ్ళ అభిప్రాయాలు చూడండి ఎలా మాట్లాడుతున్నారు టీవీ రిపోర్టర్స్.
ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూటమిలో ఐక్యతను చిచ్చుపెట్టే అవకాశం ఉంటుంది, ఐక్యతకు భంగం కలిగించే అవకాశం ఉంటుంది అనే విశ్లేషణలు కూడా వస్తున్నాయి. ఒకసారి జనసేన నేతలు ఏం మాట్లాడారో చూద్దాం.
ఈరోజు టీడీపీ కడప జిల్లా అధ్యక్షులు వాసు గారు, అదే శ్రీనివాసరెడ్డి గారు ఒక మీటింగ్ లో మాట్లాడుతూ లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చేయాలని ఒక కోరిక కోరారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో. కడప జనసేన నుంచి మేము కూడా pavan kalyan గారిని ముఖ్యమంత్రిగా, లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చూడాలని మేము కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని కేంద్రంలోకి పంపించి మంచి పదవిలో ఆయన చూడాలనుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారి కేంద్రంలో, pavan kalyan గారు ముఖ్యమంత్రిగా, లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండాలనేది కడప జనసేన నుంచి మా కోరిక కూడా. ఎందుకంటే కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారు ఉండి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా pavan kalyan గారు, ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారు ఉంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడుస్తుంది, అమరావతి బాగా డెవలప్ అవుతుంది, అదేవిధంగా అన్ని జిల్లాల్లో డెవలప్ అవుతాయి. pavan kalyan గారు ముఖ్యమంత్రిగా, లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉంటే మాకు కూడా చాలా సంతోషం అని కడప జిల్లా జనసేన నుంచి నేను కూడా తెలియజేస్తున్నాను.
చూస్తున్నాం కదా. సో ఇది ఇలా రకరకాల అభిప్రాయాలు వస్తాయి, ఎవరి అభిష్టాలు వాళ్ళు చెప్పొచ్చు, తప్పులేదు. కానీ దీనివల్ల రాష్ట్రంలోని అభివృద్ధి కార్యక్రమాలు, సో రాష్ట్రంలో మిగతా సమస్యలు అలా ఉండిపోతాయి. సో ఈ మన నాయకులు ఎవరైతే ఉన్నారో, మన లోకేష్ గారు కావచ్చు, pavan kalyan గారు కావచ్చు, బాబు గారు కావచ్చు, సో వీళ్ళు ఆ పెద్ద సమస్యలు, రాష్ట్రానికి సంబంధించిన ఆ పెద్ద సమస్యలు, ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో, పెట్టుబడుల విషయంలో కావచ్చు, నిరుద్యోగ సమస్యలు కావచ్చు, సో వీటిని పక్కకి పెట్టి దీన్ని అనవసరంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయకండి. సో ఇక్కడ వీలైతే మనకు మనమే ఈ విషయాన్ని ఇక్కడితో ఆపేసుకోవాలి. మనం చెప్పిన నిర్ణయాలు ఇక్కడ జరగవు, ఆ విషయం గమనించుకోవాలి. ఎవరు ఏ పొజిషన్లో ఉండాలి ఏంటనేది మన పెద్దలు తీసుకుంటారు, మీరు మేము చెప్తే అది జరగదు. సో కాబట్టి ఒకవేళ మీకు ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు మీరు స్టార్టింగ్లో చెప్పుంటే బాగుండేది. సో ఇంకొక 6 నెలలు పోయిన తర్వాత మీరు డైరెక్ట్గా లోకేష్ గారిని సీఎం చేయండి, చంద్రబాబు గారిని దింపేయండి అని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నాలు చేస్తారు. సో ఇదొక మిస్అండర్స్టాండింగ్ చేసుకునే అవకాశం ఉంది మీరు అలా మాట్లాడడం వల్ల. సో దయచేసి మీరు కూడా కొంచెం అదుపులో ఉండాలి. అలాగే మీరు అదుపులో లేకపోతే ఇక్కడ జనసైనికులు కూడా అదుపు తప్పే ప్రమాదం ఉంది. సో కాబట్టి దీనివల్ల మీకు ప్రయోజనం ఉండదు, మాకు ప్రయోజనం ఉండదు, రాష్ట్రానికి కూడా అస్సలు ప్రయోజనం ఉండదు. సో కాబట్టి దీనివల్ల ఇది ఒక అనవసరమైన విషయం, అనవసరమైన చర్చ అనేది నా ఉద్దేశం. దయచేసి మనకు మనమే దీన్ని ఆపేసుకుంటే మంచిది. సో మన ఎన్డీఏ పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సో మిగతా విషయాల పట్ల, రాష్ట్ర అభివృద్ధి పట్ల వాళ్ళు దృష్టి సారిస్తారు. సో అలా కాకపోతే ఈ సమస్యను ఆపడానికి కనీసం మనకు మనమే ఆగలేనప్పుడు, ఇది పెద్ద సమస్యగా మారే ప్రమాదం ఉన్నప్పుడు కూటమి పెద్దలే దీనికి సంబంధించి శుభం కార్డు వేయాలి. అలా కాకపోతే చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. సో కూటమిలో చిచ్చులు రేగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సమస్యని ఇక్కడ ఆపాలని చెప్పేసి నేను ప్రయత్నం చేస్తాను, నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను. దయచేసి pavan kalyan గారు కావచ్చు, బాబు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, దీని పట్ల స్పందించండి. ఎందుకంటే టీడీపీ ఏదైతే మీటింగ్ నిన్న జరిగిందో ఆ మీటింగ్లో ఆ అభ్యర్థులు, టీడీపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్టేజ్ పైన ధైర్యంగా చెప్తున్నారు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి. సో చేయాలని చెప్పేసి తప్పులేదు. సో ఈ నిర్ణయాన్ని చెప్పిన తర్వాత ఇంకా బాబు గారు స్పందించలేదు. దానిపైన స్పందించుంటే ఈ సమస్య ఇక్కడితోనే అయిపోయి ఉండేది. స్పందించకపోవడం వల్లనే ఇది ఇంకా ఎలాగా కొనసాగుతుంది అనేది నా ఉద్దేశం. సో ఎవరొకరు మొత్తానికి ముగ్గురులో ఎవరొకరు స్టేజ్ తీసుకొని ఈ వీలైతే ముగ్గురు కూడా సమిష్టిగా ఒక వీలైతే దీనికి సంబంధించి ఒక ప్రెస్ నోట్నో లేదంటే ఒక ఏదైనా చిన్న మెసేజ్ రూపంలో ప్రతి ఒక్కరికి అందజేయాలి. తద్వారా ఈ సమస్య ఇక్కడితో ఫుల్ స్టాప్ పడుతుంది. సో మీరు కూడా హ్యాపీగా రాష్ట్ర అభివృద్ధి పట్ల, రాష్ట్రాన్ని ముందుకు నడిపించే కార్యక్రమాల పట్ల దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నా అభిప్రాయం. సో నేను చెప్పిన విషయాలు ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. సో నాకు అనిపించిన అభిప్రాయం చెప్పాను. ఎందుకంటే రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, రాష్ట్రం ఇప్పుడే చాలా ఇబ్బందులో ఉంది. కాబట్టి దీన్ని ఒక మంచి మార్గంలో నడిపించడానికి వీళ్ళు ముగ్గురు సమిష్టిగా కృషి చేస్తున్నారు. సో వీళ్ళని అలా పని చేసుకునివ్వండి. దయచేసి అనవసరమైన పొలాల మధ్యలో ఏదో పానకంలో పుడకల్లా వచ్చి మీరందరూ కూడా అలా చేయడం కరెక్ట్ కాదు, వాళ్ళు డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. సో ఎప్పటికైనా టీడీపీ పార్టీలో చంద్రబాబు గారి తర్వాత ఆ స్థానం లోకేష్ గారిదే. దీని గురించి మళ్ళీ ప్రత్యేకంగా మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు చెప్పినా చెప్పకపోయినా బాబు గారి తర్వాత లోకేష్ గారే ఆ పార్టీ పెద్ద అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దీన్ని మళ్ళీ మీరు పెద్దగా పోర్ట్రేట్ చేసి డిప్యూటీ సీఎం చేయండి, సీఎం చేయండి అని చెప్పేసి మీరు చేయిస్తే అది మనకే లాస్ అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. సో ప్రతి ఒక్కరికి అర్హతలు ఉన్నాయి. ఇక్కడ డిప్యూటీ సీఎం గారు ఎంత బాగా చేస్తున్నారో లోకేష్ గారు అంతే చేస్తున్నారు, లోకేష్ గారు ఎంత బాగా చేస్తున్నారో చంద్రబాబు గారు అంతే చేస్తున్నారు. సో ఎవరి స్థాయిలో వాళ్ళు చేస్తున్నారు, ఎవరు చేయకుండా లేరు. సో కాబట్టి అలాగని ఈ నిర్ణయాలు ఇలా చెప్పడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. దయచేసి సో అర్థం చేసుకోండి. So thank you so much. So ఈ సమస్య అనేది పెద్ద సమస్య కాదు. సో దీని గురించి డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం కూడా అంత లేదు. సో కాబట్టి అనవసరమైన విషయాల గురించి టీవీ ఛానల్స్ కూడా ఎక్కువ ఈ విషయాన్ని ఫోకస్ చేస్తున్నాయి. రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా వాటి గురించి డిబేట్స్ పెట్టండి, వాటికి సొల్యూషన్స్ గురించి ఆలోచించండి. సో దయచేసి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you so much. జై జనసేన, జై హింద్.